Nellore కమ్మని చేపల పులుసు, ఫిష్ పులుసు ఎప్పుడైనా తిన్నారా? లేకపోతే విన్నారా? చాలా బాగుంటుంది. మా అమ్మమ్మ, మా అమ్మ చాలా బాగా చేస్తారు. వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఎంత కమ్మగా ఉంటుందంటే ఈ పులుసుతోనే అన్నమంతా తినేయచ్చు, ముక్కలు పక్కన పెట్టి మరి, తెలుసా? సో ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. కావాల్సినవి ఫస్ట్ చింతపండు. 1 కేజీ ఫిష్కి నేను ఇక్కడ ఒక నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఎక్కువ ఉన్న చింతపండుని తీసుకొని తాగే నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. కొంచెం నీళ్ళు ఎక్కువే పోసుకోండి, పులుసు కాబట్టి నీళ్ళు ఎక్కువ పడతాయి. సో ఫిష్ ముక్కల్ని ఇక్కడ నేను తీసుకున్నాను. షాప్ వాడే నాకు క్లీన్ చేసి ఇచ్చాడు. ఇది వచ్చి సిల్వర్ కట్లా ఫిష్. ఇది హెడ్, టెయిల్. మనం హెడ్లో టీత్ని అండ్ ఐస్ని తీసేయాలి. టెయిల్ ఎండ్ పార్ట్ని కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అవి ఉన్నాయి అంటే చేపల పులుసు చేదెక్కుతుంది, అవి లేకపోతే చాలా కమ్మగా వస్తుంది. నీట్గా వాష్ చేసుకొని వీటిని పసుపు ఉప్పులో తడిపి పెట్టుకోవాలి. ఇక్కడ నేను 1.5 స్పూన్ పసుపు అండ్ 1 స్పూన్ ఉప్పు, టర్మరిక్ సాల్ట్ తీసుకొని వీటిని సోక్ చేసి తడిపి పెట్టుకున్నాను అనమాట. వీటిని పక్కన పెట్టేసుకోండి. ఒక 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువసేపు అలా పక్కన పెట్టేసుకోండి. ఇంకా మనకు మిక్సీకి ఏం కావాలో చూపిస్తాను. 2 టమాటా, 2 ఆనియన్స్, కొంచెం గార్లిక్ మిక్సీకి పట్టుకోవాలి. అండ్ మ్యాంగో వచ్చి ఒక 2 దబ్బలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. 2 ముక్కలు ఇలా కట్ చేసి మధ్యలో ఘాట్లు పెట్టుకోండి. పులుసులో బాగా ఉడకడం కోసం ఇలా పెట్టాను. అండ్ ఈ రెండిట్లో ఎన్ని వేయాలి అనేది మనం పులుసు పెట్టినప్పుడు తెలుస్తుంది. స్టవ్ పైన ఇలా పాన్ పెట్టుకొని తేమ లేకుండా ఉన్నప్పుడు కొంచెం అలా అలా అని స్టవ్ మీద వేడెక్కాక ఆయిల్ పోసుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. 1.5 గ్లాస్, చిన్న గ్లాస్కి, ఈ గ్లాస్కి 1.5 గ్లాస్ ఆయిల్ పోసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు వేసుకోవాలి. మెంతులు, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు. మెంతులు, పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువే వేసుకోండి, ఆవాలు కూడా కొంచెం ఎక్కువే వేసుకోండి. పులుసుకి చాలా బాగుంటుంది టేస్ట్. హైలో పెట్టుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీకి పట్టుకున్నాం కదా ఆనియన్, టమాటో, గార్లిక్, ఆ మిక్స్చర్ని ఇందులో వేసి ఫ్రై చేయండి. అవి వేసేటప్పుడు సిమ్లో పెట్టండి. ఇది కాస్త ఫ్రై అయ్యేటప్పుడు ఆ మిక్స్చర్ని ఇందులో వేసేసి, జాగ్రత్త వేసేటప్పుడు కొంచెం దూరం నుంచి వేయండి. మీరు అక్కడే ఉండి కావాలంటే హైలో పెట్టుకొని దీనిని బాగా కలపండి. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నాను. 2 స్పూన్స్ ధనియాల పొడి వేస్తున్నాను. 1 కేజీ సిల్వర్ కట్లా ఫిష్తో చేసే ఫిష్ పులుసుకి 2 స్పూన్స్ నేను ధనియాల పొడి, 2.5 స్పూన్ కారపొడి వేస్తున్నాను. కారపొడి ఎక్కువ వేయాలి, ఎందుకంటే మనము మామిడికాయ అండ్ చింతపండు వేస్తున్నాం కాబట్టి పులుసు తీయగా పుల్లగా రాకుండా కారకారంగా ఉండాలి అంటే 2.5 స్పూన్ కారపొడి కావాలి. ఇంకా కారంగా కావాలి అనుకుంటే 3 స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలపండి. ఈ మిక్స్చర్ని అంతా బాగా కలపాలి.
పచ్చివాసన లేకుండా పోయేంత వరకు మీరు దగ్గరే ఉండి హైలో పెట్టుకొని బాగా కలపండి. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు నేను ఇక్కడ 1.5 స్పూన్ వేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ముక్కలలో, ఫిష్ ముక్కలలో నేను 1 స్పూన్ ఉప్పుని కలిపి పెట్టాను కాబట్టి ఇక్కడ 1.5 స్పూన్ మాత్రమే వేస్తున్నాను. మనం ఫిష్ పులుసు అయిన తర్వాత కావాలంటే చూసుకొని సరిపోకపోతే అప్పుడు మళ్ళీ మనం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ముందే ఎక్కువ వేసేసారంటే మరీ ఉప్పుగా అయిపోతుంది పులుసు కాబట్టి ఇక్కడ నేను 1.5 స్పూన్ వేసాను. ఇంకా స్టవ్ని మీడియంలో పెట్టి మీరు చింతపండు జ్యూస్ని కలుపుకోండి. ఇలా బాగా పిసికి పిప్పిని బయట పడేసి ఓన్లీ వాటర్ని మాత్రమే తీసుకోండి మనకి పులుసుకి. ఇలా బాగా పిసికి పిప్పిని బయట పెట్టేసేయండి. అప్పుడప్పుడు స్టవ్ పైన చూసుకుంటూ ఉండండి, అది నల్లగా అవ్వకుండా ఉండాలి ఆ మిక్స్చర్. సో మీడియంలోనే ఉంచండి స్టవ్ పైన మనం ఇది కలుపుకునే వరకు. చాలా బాగుంటుంది తెలుసా ఈ ఫిష్ పులుసు. ఇడ్లీలోకి, బటర్ దోశలోకి కూడా తింటారు, చాలా బాగుంటుంది. మా తాతయ్య అయితే నెయ్యి వేసుకొని మరీ తింటారు. 3 డేస్ వరకు బాగుంటుంది ఫిష్ పులుసు, పాడవదు. ఈ చింతపండు నీళ్ళల్ని ఇందులో పోసేసుకోండి. ఇప్పుడు హైలో పెట్టుకొని బాగా కలపండి. ఈ చేపల పులుసు అయితే ఒకరోజు పెట్టామంటే 2-3 డేస్ వరకు తినచ్చు, అంత బాగుంటుంది టేస్ట్, ఏం పాడవదు. ఇంకాస్త నీళ్లు పోసుకోండి, ఎందుకంటే మనం 1 కేజీ సిల్వర్ కట్ల ఫిష్ కట్ పీసెస్ తీసుకున్నాం కాబట్టి 1 కేజీకి తగ్గ పులుసు రావాలి కాబట్టి నీళ్లు కొంచెం పడుతుంది, నీళ్లు పోసుకోండి. హైలో పెట్టి ఇది బాగా బాయిల్ అవుతుంది, బుడబుడబుడా అని వస్తుందన్నమాట. అలా వచ్చేంత వరకు మనం చూడాలి. ఇప్పుడు కడిగిన కరివేపాకు వేసుకోండి. ఇలా నీళ్ళల్లో ఉడికేటప్పుడు కరివేపాకు వేసుకుంటే హెల్త్కి మంచిది. వేసాక బాగా కలపండి. కాసేపు హైలోనే ఉంచండి. అది బాగా ఉడికేటప్పుడు మాత్రమే ముక్కలు వేయాలి. ఇప్పుడు ఉడుకుతుంది చూసారా, ఇలా ఉడకాలి. ఇలా ఉడికేటప్పుడు సిమ్లో పెట్టండి. స్టవ్ని సిమ్లో పెట్టి 1 by 1 ఒకదాని మీద ఒకటి వేయకుండా చుట్టూ వేసుకుంటూ రండి. బాగా మునగాలి ఆ పులుసులో చేప ముక్క బాగా మునగాలి. ఇలా వేసేసేయండి మొత్తం. ఇది హెడ్ పీస్, హెడ్ పీస్ కూడా ఇలా వేయండి. పీసెస్తోనే మనం పక్కకు జరుపుకొని వేసుకుంటూ రండి. సో ఫిష్ పీసెస్ అన్నీ వేసేసాను. ఒకసారి గరిటెతో మిక్స్ చేస్తాను. ఇలా మిక్స్ చేసి అన్నీ మునిగేలాగా చూసుకోండి.
హైలో పెట్టేసేయండి ఇప్పుడు స్టవ్. ఇలా బాగా ఉడకాలి. మూత పెట్టకండి. మూత పెట్టారనుకోండి ఫిష్ స్మెల్ వస్తుంది. ఇలా ఉడికేటప్పుడు మామిడికాయ ముక్క ఆ గ్రీన్ పార్ట్ పైకి, ఎల్లో పార్ట్ లోపలికి వచ్చేలాగా వేయండి. నేను ఇక్కడ ఒక్క ముక్కే వేశాను, ఎందుకంటే చాలా పెద్దది కాబట్టి ఇది ఒకటి సరిపోతుంది. ఒకవేళ మనకి ఇంకా క్వాంటిటీ కానీ ఫిష్ పులుసు ఎక్కువ ఉంటే 2 వేసి ఉండొచ్చు. ఆల్రెడీ మనకి చింతపండు నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక పెద్ద మామిడికాయ ముక్క సరిపోతుంది. చిన్నదైతే 2 ముక్కలు వేయండి, పెద్దదైతే ఒక ముక్క వేయండి. ఇంక ఇలా హైలో పెట్టి బాగా ఉడకనివ్వండి. ఎంతసేపు అంటే ఒక 10 మినిట్స్ హైలోనే ఇలా ఉంచి ఒక 10 మినిట్స్ ఉడకనివ్వండి. మీరు టైమర్ కావాలంటే టైమర్ కూడా పెట్టుకోండి. మరీ 10 మినిట్స్ ఎక్కువ అనిపించిందంటే 8 మినిట్స్ కానీ 10 మినిట్స్ మాత్రం ఖచ్చితంగా అవుతుంది. ఫిష్ బాగా ఉడుకుతుంది. మీకు ఉడుకుతుందా లేదా ఎలా తెలుస్తుందో తెలుసా? మీకు చూపిస్తాను. ఫిష్ ఉడికింది లేనిది మీకు ఎలా తెలుస్తుంది అంటే, అప్పుడప్పుడు చూస్తూ ఉంటే అది చూడండి, అక్కడ 4 బాల్స్ లాగా ఉన్నాయి కదా, అలా వచ్చింది అంటే చేప ముక్క బాగా ఉడికింది అని అర్థం. మూత పెట్టకండి, మూత పెడితే స్మెల్ వస్తుంది. సో అది ఉడికింది అని తెలిసిన తర్వాత మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్, 5 to 10 minutes ఉంచండి. అలా చుట్టూ ఆయిల్ వచ్చేస్తుంది. అప్పుడు ఆయిల్ వచ్చిన తర్వాత అటు ఇటు ఆ హ్యాండిల్స్ని పట్టుకొని తిప్పండి. తిప్పిన తర్వాత దీనిని మీకు ఆల్రెడీ చెప్పాను, నార్త్ సైడ్కి దింపుకోవాలి ఎందుకు అనేది నా ముందు వీడియోస్లో ఉంది చూడండి. ఇక్కడ పక్కన వచ్చి నేను ఎగ్గు కొట్టుపోసిన కర్రీ అని చేస్తున్నాను. ఆ వీడియో మీకు కావాలి అంటే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, అది కూడా నేను పెడతాను వీడియోస్లో. సో మన పులుసు రెడీ అయిపోయిందనమాట. హైలో 10 మినిట్స్, మీడియంలో 5 to 10 minutes పెట్టుకున్నాను. ఇలా చుట్టూ ఆయిల్ వచ్చేస్తుంది. ఆయిల్ రాగానే మనం ఆపేసి పక్కకి దించేసుకోవాలి. కొత్తిమీర చల్లుకోవాలి. నెల్లూరు కమ్మని చేపల పులుసు రెడీ. ఎంత బాగుంటుందో తెలుసా, నోరు ఊరుతుంది అసలు ఆ స్మెల్కే. మొత్తం అన్నం ఆ పులుసుతో తినేయచ్చు. ముక్కలైతే ఇంకా అదిరిపోతుంది టేస్ట్. ఏ చేపలతో అయినా సరే ఈ పులుసు చేసుకోవచ్చు. ఒకసారి చేసుకుంటే 3 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇడ్లీ దోశలో కూడా బాగుంటుంది. అండ్ చేపల పులుసులో పిల్లలకైతే నెయ్యి వేసి పెడితే కూడా ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ట్రై చేయండి. ఇలా మామిడికాయతో చేపల పులుసు చేసుకొని తినండి. ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నేను ఇప్పుడు కలిపి మీకు ఒక ముద్ద పెడతాను, ఎలా ఉందో నాకు చెప్పండి. నెల్లూరు కమ్మని చేపల పులుసు నెయ్యి వేసి వేడివేడి అన్నంలో కలిపి ఇలా చేప ముక్కు తుంచుకొని అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే ఉంటుంది. ఆహా, ఎంత బాగుంటుందో టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. నోరూరుతుంది కదా నేను చెప్తుంటే. చాలా బాగుంటుంది. కారకారంగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా అన్ని రకాల టేస్ట్లు ఇందులో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.
Thanks for watching Priya Ventrapragada.
Recipes అంటే నా వీడియోసే. Thank you. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఎవరికైనా కావాలి అంటే షేర్ చేయండి. Thank you.